హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ రాజ్మా కర్రీ అండి. ఈ రాజ్మా కర్రీని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగానే ఒక బౌల్ రాజ్మాని తీసుకొని ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే మనకి రాజ్మా చక్కగా ఉడుకుతుంది. సో నైట్ మొత్తం నానబెట్టుకున్నాం అనుకోండి, రేపు మార్నింగ్ కర్రీ చేస్తామంటే నైట్ మొత్తం నానబెట్టుకుంటే మనకి రాజ్మా అనేది మెత్తబడుతుంది. సో చక్కగా మనకి తొందరగా ఉడుకుతుంది కూడాను. సో దాన్ని మొత్తాన్ని కూడా ఈ నానబెట్టుకున్న రాజ్మాని మొత్తాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్లో తీసుకొని దీనికి సరిపడా ఉప్పు, పసుపు అలాగే కారం తీసుకొని దాల్చిన చెక్క, యాలుక్కాయ, అనాస పువ్వు, అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే ఏంటంటే ఉడికేటప్పుడు మనం ఇలా వేసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే చక్కగా ఉడికేటప్పుడు ఆ మొత్తం కూడాను ఆ ఫ్లేవర్ అన్నీ చక్కగా వాటికి పట్టేసి మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మొత్తం చూసారా, ఒక 8 విజిల్స్ అనేది రావాలండి. 8 విజిల్స్ వస్తేనే మెత్తగా ఉడుకుతుంది. ఇది ఉడికిన తర్వాతకి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి ఎండుమిర్చి, అలాగే పెద్ద ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి, లేదా మీడియం సైజ్ అయితే 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని, సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా దీన్ని ఫ్రై అవనివ్వాలి. అలాగే కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, కారం వేసుకొని మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఉడకబెట్టుకున్న ఈ రాజ్మాని ఇందులో యాడ్ చేయాలండి. ఆ వాటర్తోనే మొత్తం కూడాను ఈ యాడ్ చేసుకోవాలి. సో ఇది ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది, ఆల్మోస్ట్ అదంతా ఉడికిపోయింది కాబట్టి. సో దీంట్లో గ్రేవీ కోసం ఈ ఉడకబెట్టిన రాజ్మాని కొంచెం తీసి మిక్సీ పట్టి వేసుకోవాలి. ఈ రాజ్మా గ్రేవీ కోసం వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ ఉడకబెట్టిందే చక్కగా మనం మిక్సీ పట్టి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదంతా ఒక 15 మినిట్స్లో మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని చేసుకుంటే అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రాజ్మా కర్రీని మార్నింగ్ మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you so much for watching. Please subscribe, share my channel. Thank you.